రెండో ఇందిరమ్మ, ఇందిరమ్మ 2 వచ్చింది ఇక్కడ. వాయనాడు లోక్సభ స్థానం నుంచి స్థానంలో రికార్డు విక్టరీ అనంతరం ప్రియాంక గాంధీ అభివాదం చేస్తా ఉన్నది. ఒక నవ్వు, ఒక చిరునవ్వు, ఒక పువ్వు పూసినట్టుగా ఈ భారత ప్రజలు గర్వపడేలా, ఒక భారత్లో ఇంత మంచి మనిషి ప్రజలను ప్రేమించి పదవుల మీద ఆశ లేకుండా ప్రజల్లో నవ్వులు పూయించేటువంటి ఒక మహిళ ఈ భారతదేశంలో ఉండడం, ఈ భారతదేశ ప్రజలందరూ వీలాంటి కలిసి ఉండడం మన యొక్క పూర్వజన సుకృతమే చెప్పాలి. ఒక అద్భుతమైనటువంటి ఫ్యామిలీ అది. కానీ వెధవలు ఎవడైతే ఉంటారో, చీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలిసి వీళ్ళ కుటుంబం మీద పడి ఏడిస్తేనే వాళ్ళ బతుకులు ఉంటాయి కాబట్టి వీళ్ళ మీద ఏడుస్తూ ఉంటారు. ఏదేమైనా నాగరికత తెలిసి అత్యంత అక్షరాస్యత కలిగినటువంటి భారత రాష్ట్రం భారతదేశంలో కేరళ. ఆ కేరళలోని వాయనాడులో ఓట్ల ఎంపీ ఎలక్షన్లలో దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. అక్కడ బీజేపీ పెట్టిన క్యాండిడేటు మూడో స్థానానికి పడిపోయి కేవలము ఎన్ని ఓట్లు అంటే చెప్పొద్దు వాళ్ళకు, ఇజ్జత్ ఖరాబ్. వాయనాడు ప్రియాంకదే తొలి అడుగులోనే 4,10,000 అంటే 4.1 లక్షల మెజారిటీ. అది మెజారిటీ, ఓట్లు కావు, మెజారిటీ. మొత్తం ఓట్లలో ఆమెకే 6,22,238 ఓట్లు పడాయట. 6,22,338 ఓట్లు ఆమెకే పడ్డాయి. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ సాధించిన రికార్డుగా బ్రేక్ అయిపోయింది. పార్లమెంట్లో బలమైనటువంటి గొంతుకనవుతా ప్రియాంక. పార్టీని వాయనాడు ప్రజలకు ఫ్యామిలీకి thanks, పార్టీకి వాయనాడు ప్రజలకు ఫ్యామిలీకి thanks చెప్తూ ట్వీట్ చేసిరు. నిజానికి చాలా చక్కగా ఒక అద్భుతమైనటువంటి భాష మాట్లాడగలిగి ఎక్కడ కూడా నోరు జారకుండా విలువలతో కూడినటువంటి మాటలు మాట్లాడగలిగినటువంటి మహిళ. ఈ మహిళను చూసి ఈ దేశం మొత్తం నేర్చుకోగలిగినటువంటి మహిళ ఆమెనే ఇందిరాగాంధీ 2. అంటే ఇందిరాగాంధీ కటింగ్ ఉండి, ఇందిరాగాంధీ లాంటి ఫేస్ ఉండి, ఇందిరాగాంధీ కన్నా కొంచెం ఎత్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మహిళ. ఈమె పార్లమెంట్లో ఉండడం ఈ దేశానికి గర్వకారణం, ఆ పార్లమెంటుకే అందం. అటువంటి ఈ యొక్క ఈ ప్రియాంక గాంధీ గారు పార్లమెంటు సభ్యురాలైన సందర్భంగా AVM ఛానల్ నుంచి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, I'm my heartly wishes to the respected Madam Priyanka Gandhi and for your greatest winning in this country. I think this is the highest majority in the Kerala.